హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక చిన్న ఈవెంట్ విషయం మీద ఒంగోలు రావడం జరిగింది. ఈరోజు ఉగాది పురస్కరించుకొని నేచర్ ఫౌండేషన్ వాళ్ళు ఒంగోలు కోర్టు సెంటర్లోని శివాలయంలో ఒక కార్యక్రమాన్ని చిన్న చిన్న కల్చర్ ప్రోగ్రామ్స్తో పాటు దివ్యాంగులకు, పేదవాళ్ళకు ఇలా హెల్ప్ చేస్తున్న కొన్ని ఫౌండేషన్ వాళ్ళని పిలిచి సన్మానించడం జరిగింది. ఈ సన్మానానికి మన ఫౌండేషన్ వాళ్ళు కూడా పిలవటం చాలా సంతోషకరమైన విషయం. ఈ సన్మానం అనేది నాకు మాత్రమే కాదండి, మా సంఘాన్ని ప్రోత్సహిస్తున్న మరియు ఫండింగ్ ఇస్తున్న ప్రతి ఒక్కరికి చెందుతుంది. ఇప్పుడు ఈ కార్యక్రమం ఎలా జరిగిందో చూద్దాం.
గారు, దివ్యాంగ రక్షక ఫౌండేషన్. వీరు భారత సేవారత్న పురస్కారం 2024 అవార్డును అందుకున్నారు. వీరు ప్రకాశం జిల్లా దివ్యాంగ రక్షక ఫౌండేషన్ అధ్యక్షులు. విశాఖపట్నం అక్కయ్యపాలెం నరసింహ నగర్ సాయి బాలాజీ ఫంక్షన్ హాల్లో 25వ వార్షికోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, ఒరిస్సా పలు రాష్ట్రాల్లో 130 స్వచ్ఛంద సేవా సంస్థలను గుర్తించి వారిలో ప్రకాశం జిల్లాకు చెందిన divyang rakshak foundation చేస్తున్న సేవా కార్యక్రమాలను గుర్తించి వీరికి అధ్యక్షులు శంకర్ నాయుడు సార్ వారి యొక్క చేతుల మీదుగా అవార్డు కూడా మరియు ప్రశంసా పత్రం కూడా అందుకోవడం జరిగింది. వారిని మన సభ్యులందరూ కూడా సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
శోభమాన కళ్యాణః తే వర్ధస్యమాయుష్యమారోగ్యమావేదార్చో శోభమానం హ్రియతే. ధాన్యం ధనం వసుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఏదైనా ఒక నిమిషం మీరు మాట్లాడదలుచుకొని అభిప్రాయం చెప్పదలిస్తే చెప్పండి.
అందరూ నమస్కారం. నా పేరు నరసింహ, divyang rakshak foundation అధ్యక్షుడిని. నేచర్ ఫౌండేషన్, ఈ ఫౌండేషన్ పేరే చాలా అద్భుతంగా ఉంది. నేనేదో మంచి కార్యక్రమం చేస్తున్నానని, సేవా కార్యక్రమం చేస్తున్నానని మాకు ఈరోజు సన్మానం చేయడం జరిగింది. కానీ నా ఉద్దేశంతో మాత్రం ఇది సేవా కార్యక్రమం అంటే ప్రతి ఒక్కరి బాధ్యత. నా బాధ్యత నేను సక్రమంగా నిర్వహిస్తున్నాను. ఈ వేదిక మీద ఉన్న మీరందరూ కూడా మీ వంతు సేవగా సేవ చేస్తారని ఆశిస్తున్నాను. ఎక్కువ మాట్లాడే టైం సెలవు తీసుకుంటున్నాను.